జిఎస్డిపి వృద్ధి రేటులో దేశంలోనే ఆంధ్రప్రదేశే టాప్ ర్యాంక్, వేగంగా వృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో. జిఎస్డిపి వృద్ధి రేటు జాతీయ సగటుతో పోల్చుకున్న, కేంద్ర వృద్ధి రేటుతో పోల్చుకున్న ఆంధ్రప్రదేశే టాప్ ర్యాంక్. అది నేను మీరు చెప్పేది కాదు కదా, అధికారికంగా ఉన్న లెక్కలే కదా. టాపా అందులో ఆంధ్రప్రదేశ్ టాప్ ఉన్నా లేదా అంగీకరించకూడదు. ఆంధ్రప్రదేశ్ దారుణంగా ఉంది, నాశనమైంది, వినాశనం వైపు వెళ్తుంది, అలాంటి విమర్శలు చేయాలి. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించడంలో టాప్ రాష్ట్రాల్లో ఉన్న వాటిలో ఆంధ్రప్రదేశ్ కూడా ఉందా? ఉంది. నేను మీరు చెప్పేది కాదు కదా, అఫీషియల్గా లెక్కలే కదా. అయినా కూడా ఆంధ్రప్రదేశ్ దారుణంగా ఉంది, వినాశనం వైపు వెళ్తుంది, దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది. Is of doing బిజినెస్లో ఏపీనే టాపా? అయినా పర్లే, వినాశనం వైపు వెళ్తుంది. ఇది మొత్తం ఇంతే. తలసరి ఆదాయంలో కూడా ఆంధ్రప్రదేశ్ గణనీయమైన పురోగతి సాధించిందా? సాధించింది. అయినా పర్లే, ఆంధ్రప్రదేశ్ వినాశనం అయిపోతుంది, దారుణంగా ఉంది, దుర్మార్గంగా ఉంది. తాజాగా మరో కీలకమైన రంగం సరుకుల రవాణా. ఎందుకంటే ఒక వృద్ధి రేటుకైనా ఆర్థిక వ్యవస్థ పరిపుష్టికైనా సరకు రవాణా చాలా కీలకం. సో ఈ సరకు రవాణాలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ టాప్ మళ్ళీ అచీవర్గా నిలిచింది. తాజాగా 2023కి సంబంధించి లాజిస్టిక్స్ ఇండెక్స్ చార్టును కేంద్ర పరిశ్రమలు వాణిజ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. నేను మీరు చెప్పేది కాదు, మీరు వెతికితే దొరుకుతాయి కదా. లాజిస్టిక్స్ ఇండెక్స్ చార్ట్ తాజాగా విడుదల చేసింది. సో అందులో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ అచీవర్, టాప్ ర్యాంకే. అంటే అచీవర్గా ఆంధ్రప్రదేశ్తో పాటు తమిళనాడు, గుజరాత్ ఉన్న అందులో మళ్ళీ టాప్ అచీవర్ ఆంధ్రప్రదేశ్ సరకు రవాణాలో. సో పారిశ్రామిక పరంగా, వాణిజ్య పరంగా గణనీయమైన పురోగతి సాధించే విధంగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తూ ఉంది. త్వరలో ఆ ఫలితాలు కనబడబోతూ ఉన్నాయి. ఆ నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. Definitely will find the better and best results. మనం ఆ దిశగా నిర్ణయాలు అయితే జరుగుతూ ఉన్నాయి బెటర్ అండ్ బెస్ట్ రిజల్ట్ కోసం. We hope so at the same time. అయినా కూడా పర్లేదు, ఆంధ్రప్రదేశ్ దారుణంగా ఉంది, దుర్మార్గం ఉంది, వినాశనం వైపు వెళ్తుంది, మొత్తం నాశనం అయిపోయింది అంటూనే ఉండాలి. 2019 నుంచి చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ చేతులు ఎత్తేసింది శ్రీలంక, పాకిస్తాన్, వెనిజులా మరొకటి అయిపోతుంది. ఫస్ట్లో వెనిజులా అయిపోయింది, తర్వాత శ్రీలంక అయిపోయింది, తర్వాత పాకిస్తాన్ అయిపోయింది, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది, నిన్న మొన్నటి వరకు తర్వాత జింబాబ్వే అయిపోయింది. అది అయిపోతూనే ఉంది. తలసరి ఆదాయంలో పురోభివృద్ధి ఆంధ్రప్రదేశే, జిఎస్డిపి వృద్ధి రేటు ఆంధ్రప్రదేశే, విదేశీ పెట్టుబడులు ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశే టాపు, ఈ సరుకు రవాణాలో ఆంధ్రప్రదేశే టాప్ అచీవరు.
ఇదంతా మళ్ళీ కేంద్రం ప్రకటించి అఫీషియల్గా ప్రకటించే ఈ లిస్టే. అయినా మనం అటువంటివి అంటూనే ఉండాలి. అలా అనలేదనుకోండి ఇంకా అయిపోయి అసలు ఆంధ్ర అమ్ముడు పోయిన వాళ్ళే. మరి ఈ కేంద్రం చెప్పిన అఫీషియల్ లెక్కలు కూడా నమ్మొద్దు అంటే ఇంక మనం ఏం నమ్మాలి అంటే, మా దోస్తు కామెడీ యాంకర్ ఉన్నారు కదా, ఒక కమెడియన్ యాంకర్ని చక్కగా నిలబడి అబద్ధాలు ఎట్లా చెప్పాలో, ఇంకా ఆయన చెప్పేటు ఆ ఛానల్ చెప్పేటు వారంతా పలుకుల యాంకర్లు చెప్పేవాళ్ళు, లేకుంటే దమిడి పావలా పనికిరా తెలుసా? దమిడి పావలా అంటే ఏందని మరి ఇంకా మా ఏమంటారు బాగా అంటుంటారు, మా నాయన ఎక్కువ అంటుండే ఈ పదం, ఆడ దమిడి పావలాకు పనికిరాని వాళ్ళు అని ఆ పదం. సో దమిడి పావలాకు పనికిరాని వాళ్ళు అటువంటి వాళ్ళు ఏదో నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతూ పోతే ఇంకా దాన్నే నమ్ముతామంటే ఇంక మరి అఫీషియల్ ఇండెక్స్లు, అఫీషియల్ ర్యాంకులు, అఫీషియల్ లెక్కలే నమ్మొద్దు అంటే ఎవరు చేసేది ఏముంది? అట్లా అనుకుంటూ పోతుండాలి, పనికిరాదు పనికిరాదు, పోయింది రాష్ట్రం పోయింది రాష్ట్రం పోయింది రాష్ట్రం పోయింది అని. అరే నువ్వు పోయిందనడానికి ఏదిరా బాబు నీకు ఆధారం అని అంటే ఎవడు వాడు చెప్పడు, ఏం చెప్పడు, ఏదో ఒక దుష్ప్రచారం. ప్రింట్ వేయడానికి పత్రికలు ఉన్నాయి, ఎవడు కొనకుంటే ఇంటింటికి ఫ్రీగా పంచడానికి మేనేజ్మెంట్కు అటువంటి ఆర్థికపరమైన సోర్సెస్ ఉన్నాయి బ్రహ్మాండంగా. సో ఇంకా తప్పు, విషయం, విద్వేషం అంతా ప్రచారం చేసుకుంటూ తప్పుడు ప్రచారం చేసుకుంటూ వెళ్ళాలి. జనాలను ఏమన్నా కనుక మోసం చేయొచ్చు మన అక్షరాలతో మన మాటలతో అని అంటే సరే వాళ్ళదే పై చేసి సాధించే పరిస్థితి వచ్చిందనుకో, మీరు నేను చేయగలిగింది ఏముండదు లేండి.